మహోన్నతుడు, మహాగణుడు, లోకరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా ఆత్మీయులందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ వాక్యం పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మీకు అందిస్తున్నాను. పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి, పరిశుద్ధాత్మ నడిపింపు, పరిశుద్ధాత్ముని యొక్క సహకారం ద్వారా ఈ వాక్యాన్ని మీకు అందిస్తున్నాను. నా ఆత్మీయులారా, ఈ వాక్యం నీ ఆత్మీయ జీవితానికి బలాన్ని, శక్తిని ఇస్తుందని నమ్ముతున్నాను. నేటి మన దైవ సందేశం అబ్రహాము చేసిన 7 రకాల ప్రార్థనలు. అబ్రహాము చేసిన 7 రకాల ప్రార్థనలు. ఆత్మీయులారా, అబ్రహాము తన ఆత్మీయ యాత్రలో ప్రతినిత్యం ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఆశీర్వదించబడిన కొలది అబ్రహాము ఎక్కువగా ప్రార్థించినాడు. ప్రార్థన మన ఆయుధం, ప్రార్థన మన బలం, ప్రార్థన మన శక్తి. ప్రార్థన ద్వారా మనము పరిశుద్ధతను, నమ్మకత్వాన్ని, నీతిని, యథార్థతను పెంపొందించుకోగలము. అయితే ఈ అబ్రహాము గారు చేసిన 7 రకాల ప్రార్థనలో మొదటి ప్రార్థన ఆదికాండం 12వ అధ్యాయము 7-8 వచనాల్లో బలిపీఠము ద్వారా ఆరాధన, కృతజ్ఞత ప్రార్థన. బలిపీఠము ప్రార్థన జీవితానికి గుర్తు. అయితే అబ్రహాము 4 రకాల బలిపీఠాలు కట్టినాడు. షెకెములో బలిపీఠం కట్టినాడు, పిలువబడ్డావు ప్రభు అని ప్రార్థించినాడు. రెండోది బేతేలులో ప్రార్థన చేసినాడు, దేవుని యొక్క సన్నిధి నాతో ఉంటుంది అని ప్రార్థన చేసినాడు. మూడోది హెబ్రోనులో బలిపీఠం కట్టినాడు, ప్రార్థన జీవితం, దేవునితో నేను నిరంతరము సహవాసం చేస్తాను. గమనించండి, మోరియాలో బలిపీఠం కట్టినాడు, సమర్పణ జీవితం, ప్రార్థనా జీవితం. పిలిచినావు అని ప్రార్థించినాడు, దేవునితో జీవిస్తానని ప్రార్థించినాడు, సహవాసం చేస్తానని ప్రార్థించినాడు, సమర్పణ కలిగి బ్రతుకుతానని ప్రార్థించినాడు. బలిపీఠము కృతజ్ఞతకు, ఆరాధనకు సాదృశ్యంగా ఉన్నది. నా ఆత్మీయులారా, బలిపీఠము ద్వారా ఆరాధన ప్రార్థన చేసినాడు.
నీ నా మన ఆత్మీయ జీవితంలో మనము ఆరాధిస్తూ, కీర్తనలు పాడుతూ ప్రార్థన చేయాలని పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. ఆది అపోస్తులు పౌలు శీలలు చెరసాలలో వేయబడ్డప్పుడు ఆరాధిస్తూ పాటలు పాడుతూ ప్రార్థించగా గొప్ప విడుదల కలిగింది. అది మొదటి రక ప్రార్థన. అబ్రహాము చేసిన రెండవ ప్రార్థన ఆదికాండము 15వ అధ్యాయము 2 నుండి 6 వచనాల వరకు చూస్తే వాగ్దానంపై విశ్వసించి ప్రార్థన చేసినాడు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు 75వ ఏట, 25 సంవత్సరాల నిరీక్షణ, ఆకాశ నక్షత్రముల వలె దీవిస్తానన్నాడు, ఇసుక రేణువుల వలె ఆశీర్వదిస్తానన్నాడు. అబ్రహాము వాగ్దానాన్ని చూస్తూ ప్రార్థించినాడు. ఆకాశము గతించిన భూమి గతించిన ఆయన మాటల్లో సున్నైన పుల్లైన పోదు. మాట ఇచ్చిన వాడు నెరవేర్చువాడు. ఆయన మాట తప్పుటకు నరుడు కాదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, వాగ్దానాలు ఎన్నైనా అవి అన్నీ క్రీస్తులో అవునన్నట్టుగా ఉన్నాయి. వాగ్దానాలపై విశ్వాసముతో ప్రార్థన. దేవుడు నీకు ఒక మాట ఇచ్చాడా, నెరవేర్చే వరకు నీ చేయి విడువడు, నిన్ను ఎడబాయడు. అయితే వాగ్దానాన్ని నమ్ము. వాగ్దానంలో శక్తి ఉంది, వాగ్దానంలో బలముంది, వాగ్దానంలో దేవుని ఆశీర్వాదం దాచబడి ఉంది. సమస్యను చూడలే, మృతతుల్యమైన గర్భాన్ని చూడలేదు కానీ, వారి వృద్ధ దశను చూడలేదు కానీ అబ్రహాము వాగ్దానంపై విశ్వాసముతో ప్రార్థించినాడు. హల్లెలూయా. అలాంటి గొప్ప ప్రార్థన పరులముగా మనము జీవించుదుముగాక. మూడవదిగా మూడవ ప్రార్థన ఆదికాండం 18వ అధ్యాయము 22, 23 వచనాలలో మధ్యవర్తిత్వపు ప్రార్థన. మధ్యవర్తిత్వపు ప్రార్థన అనగా సొదొమ గొమొర్రాలో లోతు కుటుంబము వారు కాలిపోకుండా, క్షీణించకుండా, లయమైపోకుండా 50 మంది ఉంటే రక్షిస్తావా అని 50, 40, 30, 20, 10 మంది దగ్గరికి తీసుకొచ్చినాడు. దేవుని సన్నిధిలో మధ్యవర్తిత్వపు ప్రార్థన చేసినాడు, అడ్డుపడుతూ ప్రార్థించినాడు. దేవునికి స్తోత్రం. తన కుటుంబాన్ని, తన లోతును రక్షించడానికి మధ్యవర్తిత్వపు ప్రార్థన చేసినాడు. ఎంత గొప్ప ఆశ, ఎంత గొప్ప కోరిక. నాతో ఉన్నవాడు నశించిపోవద్దు, నాతో ఉన్నవాడు లయమైపోవద్దని ప్రార్థించినాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, అలాంటి ఒక బలమైన అభిషేకము గల ప్రార్థన మనలో ఉండునుగాక, మనతో ఉండునుగాక. అది మూడవ రకపు ప్రార్థన. నాలుగవదిగా ఆదికాండం 17వ అధ్యాయము 18వ వచనం చూస్తే కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన. కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేసినాడు. తన కుటుంబాన్ని దేవుడు రక్షించాలని ప్రార్థించినాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మధ్యవర్తిత్వపు ప్రార్థన తన సహోదరుని కుటుంబం కోసం చేసినాడు. ఇక్కడ కుటుంబ రక్షణ ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, బలిపీఠము ద్వారా ఆరాధన ప్రార్థన, వాగ్దానంపై విశ్వాసంతో ప్రార్థన, ఇతరులను నశించదని మధ్యవర్తిత్వపు ప్రార్థన, కుటుంబ రక్షణ ప్రార్థన. తను తన కుటుంబం రక్షించబడాలి, కాపాడబడాలి, నడిపించబడాలి, దీవించబడాలి అని అబ్రహాము ప్రార్థించిన తండ్రిగా ఉన్నాడు. ఓ తల్లి, ఓ తండ్రి, నీ కుటుంబం కోసం ప్రార్థించు. నిద్రపోతూ వాళ్ళే పడుకుంటున్నావా? నీ ఆత్మీయ జీవితంలో ప్రార్థనా శక్తి చల్లారిపోయిందేమో. ఒక తల్లిగా ప్రార్థించు. నీ పిల్లలు చెడిపోతుంటే నిద్రపోతున్నావెందుకు? లేచి ప్రార్థించు. ఒక తండ్రిగా ఎందుకు నిద్రపోతున్నావు? ఓ ఈ నిద్రపోతా లే అని యోనాను ఒక అవిశ్వాసి లేపినాడు. ఈ రోజు వరకు కూడా నిద్రపోతూ బ్రతుకుతున్నావా? అవిధేయతతో ఉంటున్నావా? ప్రార్థించని తల్లిగా ఉంటున్నావా? ప్రార్థించని ఒక అన్నగా ఇంట్లో ఉంటున్నావా? ప్రార్థించని ఒక బిడ్డగా బ్రతుకుతున్నావా? ఓ సోమరి, ఎంతవరకు నిద్రపోతావు? లేచి ప్రార్థించు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. కుటుంబ రక్షణ కోసం అబ్రహాము ప్రార్థించినాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రార్థించడం నేర్చుకో. ఐదోదిగా ఆదికాండం 22వ అధ్యాయము 9 నుండి 12 వచనాల వరకు చూస్తే విధేయత సమర్పణ గల ప్రార్థన. అబ్రహామును దేవుడు దీవించి తనకు కుమారునిచ్చితే కుమారుని దేవుడు మరలా అడిగినాడు. ఈ నీ కుమారుడైన ఇస్సాకును బలి అర్పించమంటే అతడు అబ్రహాము మోరియా కొండ మీద తీసుకొని వెళ్ళి బలి అర్పిస్తున్నాడు. గమనించండి, విధేయత సమర్పణ గల ప్రార్థన బలిపీఠం కట్టినాడు. దేవుడు ఈరోజు నిన్ను దర్శిస్తున్నాడు. సమర్పణ ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ప్రియమైన దేవుని బిడ్డ, నీ ధనాన్ని సమర్పించు, నీ హృదయాన్ని సమర్పించు, నీ సమయాన్ని సమర్పించు. దేవునికి సమయం ఇవ్వక సొంతగా నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ కోసం, నీ ఉద్యోగం కోసం, నీ పనుల కోసం, నీ షాపింగ్ కోసం, నీ వ్యక్తిగత విషయాల కోసం ఎక్కువగా పని కేటాయిస్తున్నావు. వద్దు, పొరపాటు చేస్తున్నావు. దేవునికి సమయాన్ని నువ్వు 24 గంటల్లో దాదాపుగా 2 గంటల 45 నిమిషాలు నువ్వు దేవునితో గడపాలి. దేవునితో గడపలేని వ్యక్తిగా, దేవునికి దూరమైన వ్యక్తిగా ఉన్నావు. లోకంలో కలిసిపోతున్నావు. నీ సమర్పణ ప్రార్థన చల్లారింది. ఒకప్పుడు సమర్పించుకున్నావు, ఇప్పుడు సమర్పణ ఏమైంది? ప్రార్థిస్తానని, ఉపవాసం చేస్తానని, భక్తిగా బ్రతుకుతానని, వాక్యం ధ్యానిస్తానని, సంఘముతో నిలబడతానని, సేవకునితో ఉంటానని, సంఘములో బలమైన విశ్వాసిగా జీవిస్తానని ఎన్నో సమర్పణలు చేసుకున్నావు, కానీ నీ సమర్పణ చల్లారిపోయింది. ఈ రోజైనా చల్లారిన నీ సమర్పణ జీవితాన్ని, బూడిదైన నీ సమర్పణ జీవితాన్ని, పాడైన నీ సమర్పణ జీవితాన్ని తిరిగి కట్టుకో, సమర్పించుకో. అబ్రహాము మోరియా కొండ మీద సమర్పణ ప్రార్థన. నా ప్రియమైన సహోదరుడా, సహోదరిని, ప్రాణాత్మ శరీరాన్ని దేవునికి సమర్పించు. మలినమైన నీ హృదయం, పనికిరాని నీ జీవితాన్ని, పాడైన నీ బ్రతుకును సమర్పిస్తే ఆయన సరిదిద్దుతాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు, అభిషేకిస్తాడు. సమర్పణ ప్రార్థన చేయడం నేర్చుకో. ఇంకెంత కాలము మొద్దు వలె పడుకుంటావు? లేచి సమర్పణ ప్రార్థన చేయి. ఐదోది. ఆరోదిగా నా ఆత్మీయులారా, ఆరోదిగా ఆదికాండం 21వ అధ్యాయం 12వ వచనం 21:12లో దేవుని స్వరాన్ని వినే ప్రార్థన. దేవుని స్వరం వినాలి. దేవునికి స్తోత్రం. అబ్రహామును మెసొపొతామియా ప్రాంతంలో ఉండగా దేవుడు పిలిచినప్పుడు స్వరం విన్నాడు. దేవునికి మహిమ. మోషే కూడా దేవుని స్వరాన్ని విన్నాడు. సమూయేలు కూడా దేవుని స్వరాన్ని విన్నాడు. గిద్యోను కూడా దేవుని స్వరాన్ని విన్నాడు. గమనించండి, ఇక్కడ దేవుని స్వరాన్ని వినే ప్రార్థన. దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు, ధ్యానపూర్వకంగా ప్రార్థించినప్పుడు ఆయన స్వరం నీకు వినబడుతుంది. ఆయన స్వరము మధురమైనది, ఆయన స్వరము ఉన్నతమైనది. ఆయన నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన స్వరము చాలా బలము కలిగినదంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఆరోదిగా దేవుని స్వరాన్ని వినే ప్రార్థన. నాతో మాట్లాడయ్యా, నా మీద నీ ఉద్దేశం ఏమిటయ్యా, నా మీద నీ ప్రణాళిక ఏమిటయ్యా, నేను ఎలా జీవించాలి యేసయ్యా, నేను ఎలా బ్రతకాలి యేసయ్యా, నేను ఎలా నడవాలి యేసయ్యా, నేను ఎలా చూడాలి యేసయ్యా, నేను ఎలా మాట్లాడాలి యేసయ్యా అని దేవుని స్వరాన్ని విని ప్రార్థన చేయి. మనుషుల స్వరము వింటే మోసపోతావు. భ్రమపరిచే స్వరం నీతోనే ఉంటుంది. లోకానుసారమైన స్వరం ఎప్పుడు నీకు వినబడుతుంది. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేవుని స్వరాన్ని వినడం నేర్చుకో. నువ్వు చాలా బిజీ షెడ్యూల్లో ఉండి దేవునికి దూరమై 24 గంటలు phone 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 ఫోన్తోనే నీ జీవితం. వద్దు. ఫోను కాదు నీ చేతిలో ఉండాల్సింది, బైబిల్ ఉండాలి. ఫోను కాదు నీ చేతిలో ఉండవలసింది, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం ఉండాలి. ఎప్పుడు చూసినా ఇంటర్నెట్ మీదనే, ఎప్పుడు చూసినా వాట్సాప్లోనే, ఎప్పుడు నీవు ఫోన్తోనేనా నీ జీవితం? మార్చుకో.
బుద్ధి మార్చుకో, లోక స్నేహాన్ని విడిచిపెట్టు, దేవుని స్వరాన్ని విను. దేవా నీ స్వరాన్ని వింటాయ్యా అని దేవుని సన్నిధిలో ఒక ఒడంబడిక నిబంధన చేయి. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చివరిగా ఆది కాండం 20వ అధ్యాయం 17వ వచనంలో ఇతరుల కోసం, అబీమెలెకు స్వస్థత కోసం, తన కుటుంబ స్వస్థత కోసం ప్రార్థించినాడు. అబీమెలెకు కీడు చేయాలనుకున్నాడు. కీడు చేసే వారికి మేలు చేయి ప్రభు అని ప్రార్థన చేయాలి. ఎవరైనా నీ కీడు చేశారనుకో, వారికి కీడుకు ప్రతి కీడు చేయకుండా కీడు చేసే వారికి మేలు చేయి ప్రభు అని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన చుట్టూ కీడు చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. మన చుట్టూ గాయపరిచే వారే ఎక్కువ మంది ఉంటారు. మన చుట్టూ మనల్ని దూషించేవారు, ద్వేషించేవారు, హీనపరిచేవారు, మనల్ని క్రిటిసైజ్ చేసేవారు, రిజెక్ట్ చేసేవారు, మన కోసం చెడుగా మాట్లాడేవారు ఎక్కువ మంది మన చుట్టూ ఉంటారు. అయితే దేవుని బిడ్డలారా, ఒక కుక్క ఒక గుట్టను చూసి మొరుగుతుందంట. నువ్వు నాకు అడ్డుగా ఉన్నావని మొరుగుతుంది. ఒకరోజు పోయి మొరిగింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ మొరిగింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ మొరిగింది, మళ్ళీ వెనకకు వచ్చింది. ఆ గుట్ట కదలడం లేదు. నాలుగో రోజు ఆ కుక్క తన తోకను ముడుచుకొని వెళ్ళిపోయింది. కొందరు మొరిగేవారు ఉంటారు, నీ చుట్టే ఉంటారు. నీ విశ్వాసాన్ని చూసి మొరిగే వాళ్ళు, నీ కుటుంబాన్ని చూసి మొరిగే వాళ్ళు, నీ భక్తిని చూసి మొరిగే వాళ్ళు, నీ సాక్ష్యాన్ని పాడు చేయడానికి మొరిగే కుక్కలు ఎన్నో ఉంటాయి. ఒక కుక్క వీధిలో గట్టిగా మొరుగుతుందంట. మొదటి వీధిలో ఉన్న కుక్క, రెండో వీధిలో ఉన్న కుక్క పరిగెత్తుకుని వచ్చి అది మొరుగుతుంది. మూడో వీధిలో ఉన్న కుక్క అది మొరుగుతుంది. ఆ విధంగా ఏడో వీధిలో ఉన్న కుక్క అది మొరుగుతుంది. ఎనిమిదో వీధిలో ఉన్న కుక్క పరిగెత్తుకొని వచ్చి మొరుగుతుంది. ఆ విధంగా 10వ వీధిలో ఉన్న కుక్క పరిగెత్తుకొని మొరుగుతుందంట వచ్చి. అప్పుడు ఆ మొదటి వీధిలో ఉన్న వ్యక్తి రెండో కుక్కను కొట్టినాడంట. ఎందుకు మొరుగుతున్నావంటే, ఇదిగో ఒకటో కుక్క మొరిగింది అని. ఆ విధంగా ఏడో కుక్కను అడిగినట్ట, ఎందుకు మొరుగుతున్నావే అంటే, ఆరో కుక్క ఆరో వీధిలో మొరిగింది, నేను మొరిగినాను. ఆరో కుక్కను అడిగితే ఐదో వీధిలో ఉన్న ఐదో కుక్క మొరిగింది, నేను మొరిగినా. ఐదో కుక్కను అడిగితే ఓ రెండో వీధిలో ఉన్న రెండో కుక్క మొరిగింది కాబట్టి నేను మొరిగిన. మొదటి వీధిలో ఉన్న కుక్కను అడిగినాడంట, ఎందుకు మొరుగుతున్నావు అంటే, తిన్నది అరగక మొరుగుతున్నా అన్నదంట. తిన్నది అరగక మొరుగుతున్న ఆ కుక్క స్వరాన్ని విని ఈ మిగతా వీధిలో ఉన్న కుక్కలన్నీ మొరిగినాయి. కొన్ని కుక్కలు అలానే మొరుగుతాయి, కొందరు వ్యక్తులు కూడా అలానే మొరుగుతారు. నీ చుట్టూన్న వారు మొరిగినప్పుడు వారు తిన్నది అరగక మొరుగుతున్నారు అనుకోవాలి. కానీ మరికొన్ని కుక్కలు కూడా ఊరి మీద ఉన్న కుక్కలు మొరిగినాయంట. మంచి కుక్కలు మొరిగాయి, ఊరి మీద ఉన్న కుక్కలు, విశ్వాసలేని కుక్కలు, తిరుగుబోతు కుక్కలు, అలా ఇలా వెళుతూ నాలుగు దిక్కుల వెళ్ళే కుక్కలు మొరుగుతాయి. మన ఆత్మీయ జీవితం అలా ఉండద్దు. దేవుని బిడ్డ, నువ్వు విశ్వాసం గల వ్యక్తిగా దేవుని సన్నిధిలో ఇతరుల క్షేమం కోసం ప్రార్థించే వ్యక్తిగా, శత్రువుల కోసం ప్రార్థించే వ్యక్తిగా నీవుంటే అబ్రహాం వలె దీవించబడతావు, అబ్రహాం వలె ఆశీర్వదించబడతావు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. తండ్రి, ఈ వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. దేవుడు నిన్ను దీవించునుగాక.